Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఆ హాస్పిటల్లో మెడికల్ టెస్టులు కావచ్చు, ట్రీట్మెంట్స్ కావచ్చు, సర్జరీ కావచ్చు, ఇవన్నీ కూడా ఫ్రీ. ఎక్కడ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో వైద్యం కావచ్చు, విద్య అనేది అందరికీ అందని ద్రాక్ష పండులాగా మారిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నాణ్యమైనటువంటి విద్య కావచ్చు, వైద్య సౌకర్యాలు సగటు మనిషికి భారంగా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించేటువంటి హాస్పిటల్ ఉందంటే నమ్ముతారా? అసలు నమ్మలేనటువంటి పరిస్థితి. ఆ హాస్పిటల్లో వైద్య చికిత్స కావచ్చు, వైద్య పరీక్షలు మాత్రమే కాదు, అవసరమైనటువంటి సర్జరీలు కూడా పూర్తి ఉచితంగా చేస్తున్నారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా కూచిపూడిలో ఉంది ఈ హాస్పిటల్. అంటే శాస్త్రీయ నృత్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి కూచిపూడిలో పూర్తి ఉచితంగా సేవలు అందిస్తున్నారు. అయితే రవిప్రకాష్ సిలికాన్ ఆంధ్ర సంజీవిని హాస్పిటల్ అది. భారతీయ జనతా పార్టీ నేత సాధినేని యామిని శర్మ ఇటీవల ఈ హాస్పిటల్ను కూడా సందర్శించుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో హాస్పిటల్ విశేషాలు చెప్తూ ఆమె చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం బాగా వైరల్ అవుతుంది. అయితే భారతదేశ శాస్త్రీయ నృత్య రాజధాని కూచిపూడి మధ్యలో ఉన్నటువంటి ఒక అసాధారణ హాస్పిటల్ను సందర్శించాను. హాస్పిటల్ చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. అదో ప్రపంచ స్థాయి హాస్పిటల్గా పూర్తి దాతృత్వంతో నడుస్తుంది. రోగ నిర్ధారణ, వైద్య పరీక్షలు, శస్త్రచికిత్సలు కూడా సున్నా ఖర్చుతో ప్రజలకు అందిస్తున్నారు. అంటే బిల్లులు లేవు, షరతులు లేవు, వివక్ష లేదు. ఈ సిలికాన్ ఆంధ్ర వ్యవస్థాపకుడు ఆనంద్ కూచిబొట్ల దార్శికతతో సీనియర్ జర్నలిస్ట్ రవిప్రకాష్ సహా మరెంతో మంది సహకారంతో ఇది ఏర్పాటైందని, ఈ హాస్పిటల్లో అధునూతనమైనటువంటి వైద్య పరికరాల నుంచి కూడా మౌలిక సదుపాయాల వరకు కూడా ప్రతిదీ నిబద్ధత, కరుణ, దార్శికతను ప్రతిబింబిస్తుందని, ఇది కేవలం హాస్పిటల్ మాత్రమే కాదు, ఇది మానవత్వం, అలాగే సేవ, నిజమైనటువంటి దేశ నిర్మాణం ఎలా ఉంటుంది అంటూ కూడా సాధినేని యామిని శర్మ ట్వీట్ చేశారు. అయితే మరోవైపు కూచిపూడి గ్రామంలో 200 పడకల సౌకర్యంతో సిలికాన్ ఆంధ్ర సంజీవిని హాస్పిటల్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ సిలికాన్ ఆంధ్ర మద్దతుతో పాటుగా విరాళాల సాయంతో కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు ఈ హాస్పిటల్కు ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. అయితే సీనియర్ జర్నలిస్ట్ రవిప్రకాష్ ఈ హాస్పిటల్ నిర్మాణం కోసం అప్పట్లో భారీగా ఆర్థిక సాయం కూడా అందించారు. కూచిపూడితో సహా దాని పరిసరాల్లో 70 గ్రామాల్లో ప్రజలు ఈ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ హాస్పిటల్లో జనరల్ మెడిసిన్తో పాటుగా కార్డియాలజీ, గైనకాలజీ, అలాగే చిన్నపిల్లల విభాగాలతో ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఐసీయూలు, ఆపరేషన్ థియేటర్లు, డయాగ్నోస్టిక్ ల్యాబ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ హాస్పిటల్ అందుబాటులోకి రావడంతో ఈ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో ఆధునిక వైద్యం కోసం విజయవాడ వెళ్ళాల్సినటువంటి అవసరం తప్పిందని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా ఇటువంటివి అంటే 100% మరెన్నో హాస్పిటల్ రావాలి. ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించే ఇలాంటి హాస్పిటల్కి కూడా మన వంతుగా మనం సహాయం చేయాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.